False ceiling అంటే పేరులోనే ఉందండి, మన ఇంటికి వేసేటువంటి ఒరిజినల్ సీలింగ్ కనిపించకుండా దాని కింద వేయించేటువంటి మరో సీలింగ్. ఈ సీలింగ్ ని ఇంటి ఒరిజినల్ సీలింగ్ ఏదైతే ఉంటుందో దానికి ఒక మెటల్ ఫ్రేమ్ వర్క్ చేయించి ప్యానల్స్ లేదంటే షీట్స్ తో కవర్ చేసేస్తారు. ఏ మెటీరియల్ ఎలా ఉంటుంది, కాస్ట్ ఎంత ఉంటుంది, Designs, అసలు False Ceiling వల్ల ఏవైనా అడ్వాంటేజెస్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో చూద్దాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jayanthi's World. అందమైన ఇల్లు ప్రతి ఒక్కరి కల. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ మాకు వీడియోస్ రావట్లేదు అంటున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ ని మీరు ఆన్ చేసుకోవాలండి. బెల్ సింబల్ ని క్లిక్ చేసి అక్కడ ఆల్ అనే సింబల్ ని ఆన్ చేసుకున్నట్లయితే మీకు నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. False ceiling వేయడానికి జిప్సము, పిఓపి, పీవీసీ ఈ మెటీరియల్స్ ని ఎక్కువగా వాడతారు. జిప్సమ్ బేస్డ్ False Ceiling అనేది వర్క్ చాలా తొందరగా అయిపోతుందండి. ఇది ఫైర్ రెసిస్టెన్స్ అలాగే స్ట్రాంగ్ గా కూడాను ఉంటుంది. Designs కూడా అందంగా వేయించొచ్చు. కానీ డిసడ్వాంటేజ్ ఏంటంటే తేమ తగిలింది అనుకోండి తొందరగా పాడైపోతుంది. కాబట్టి వీటిని ఎక్కువగా కిచెన్, బాత్రూమ్ ఇలాంటి ప్లేస్లలో వాడుకోకుండా ఉంటే మంచిది. Living rooms, bedrooms, dining areas, study rooms, kids bedrooms ఇలాంటి ఏరియాస్ లో అయితే వీటిని వేయించుకోవడము చాలా సేఫ్, అలాగే లైఫ్ ఎక్కువగా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎస్ఎఫ్టీకి ఎయిటీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా పడుతుంది. ఈ కాస్ట్ అనేది మనకు ఏరియాని బట్టి, క్వాలిటీని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పిఓపి. ఇది ఇంట్లో ఎక్కువగా మనం Designs వేయించుకోవాలి అంటే కాంప్లెక్స్ Designs లాంటివి, స్పెషల్ గా ఆర్టిస్టిక్ Designs కావాలి అనుకుంటే పిఓపితో ఎలాంటి Designs నైనా సరే బ్యూటిఫుల్ గా మంచి లుక్ వచ్చేలాగా సూపర్ ఫినిషింగ్ తో చేయించుకోవచ్చు. దీని కాస్ట్ కూడా అంతే, ఫిక్స్డ్ గా ఉండదండి. మనం సెలెక్ట్ చేసుకునే డిజైన్ ని బట్టి ఎస్ఎఫ్టీ కి ఎంత అనేది కాస్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. కానీ జిప్సమ్ కాస్ట్ తో పోలిస్తే పిఓపి అనేది తక్కువగానే ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి పీవీసీ. ఇది కంప్లీట్ గా వాటర్ రెసిస్టెంట్ అండి. దీని మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. అయితే మరి ఎందుకు ఎక్కువగా పీవీసీని ప్రిఫర్ చేయరు అంటే ఈ షీట్స్ వచ్చేసి మనకు చాలా పల్చగా వస్తాయి అన్నమాట. జిప్సము, పిఓపి అంతా క్లాసీ లుక్ ఉండవు. సో వీటిని ఆ వెట్టుగా ఉండే ప్లేసెస్ లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కిచెన్, బాత్రూమ్స్ ఇలాంటి ఏరియాస్ లో వీటిని యూజ్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఎస్ఎఫ్టీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. మెటీరియల్స్ వాటి కాస్ట్ ఎలా ఉంటుంది అనేది చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి Designs ఎలా ఉంటాయి, ఎలాంటి Designs అయితే ఎక్కడ సూట్ అవుతాయి అనేది నెక్స్ట్ చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ డిజైన్. మాకు రూమ్ లో సింపుల్ లుక్ కావాలి, హెవీ Designs వద్దు, బట్ క్లాసీ లుక్ కావాలి అని అనుకుంటే ఇలాంటి ప్లెయిన్ Designs ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది. కావాలంటే బార్డర్స్ కి Designs ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే బార్డర్ లైట్స్ ని కూడా పెట్టించుకున్నట్లయితే ఇంకా క్లాసీ లుక్ గా అనిపిస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి మల్టీ లెవెల్ Designs. దీన్ని మనం స్టెప్ Designs అని వింటూ ఉంటాం కదా, ఆ స్టెప్ Designs ని మల్టీ లెవెల్ Designs అంటారు. ఈ డిజైన్ స్టెప్స్ స్టెప్స్ లాగా ఉంటుంది కాబట్టి చూడ్డానికి త్రీ డి లుక్ ఉంటుంది. ఈ Designs లో మనకు different types of lights and different colours of lights ని ఇంకా షాన్లియర్స్ ని సెట్ చేసుకుంటే లుక్ చాలా అద్భుతంగా వస్తుందండి. ఇలాంటి type of designs living room లో, డైనింగ్ రూమ్ లో అలాంటి ప్లేసెస్ లో అయితే చాలా అందంగా చూడడానికి బ్యూటిఫుల్ గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కర్వ్డ్ Designs. ఇవి సర్కిల్స్ లాగా కర్వ్స్ తిరిగి అలా ఉంటాయి అన్నమాట. ఈ టైప్ ఆఫ్ Designs రూమ్ లో చూసిన వెంటనే ఒక సాఫ్ట్ ఫీల్ వచ్చేలాగా ఉంటాయి. పెద్ద లివింగ్ రూమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కానీ, లేదంటే పెద్ద సైజు హాల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో అయితే ఈ టైప్ ఆఫ్ Designs చూడడానికి అట్రాక్టివ్ గా అనిపిస్తాయి. తర్వాత వచ్చేసి గ్రూవ్డ్ Designs. అంటే లైన్స్ లైన్స్ టెక్స్చర్స్ వస్తాయి కదా, ఆ టైప్ లో ఉండే Designs ఉంటాయి కదా, వాటిని గ్రూవ్డ్ Designs అంటారు. ఈ Designs చూసినప్పుడు సింపుల్ Designs లానే అనిపిస్తాయి, కానీ గ్రూవ్స్ లో రోప్ లైటింగ్స్ ఇలాంటివి సెట్ చేసుకున్నట్లయితే చాలా హైలైట్ అవుతాయి. అన్ని రకాల రూమ్స్ కి కూడాను ఈ టైప్ ఆఫ్ Designs సూట్ అవుతాయి. మెయిన్ గా మినిమల్ మోడర్న్ లుక్ ఉండాలి అనే థాట్ ఉన్న వాళ్ళకు గ్రూవ్ Designs అనేవి చాలా పర్ఫెక్ట్ గా సూట్ అవుతాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫ్లోటింగ్ డిజైన్. ఇది పేరుకు తగ్గట్టుగానే గాలిలో ఫ్లోట్ అవుతూ కనిపిస్తుంది. దీని చుట్టూ రోప్ లైటింగ్స్ ని కనుక సెట్ చేసుకున్నట్లయితే రూమ్ కి ఒక స్పెషల్ లుక్ వస్తుంది అనమాట. ఈ type of designs T V units పైన, అలాగే పెద్ద పెద్ద లాబీస్ లో, పెద్ద సైజు హాల్స్ లో అలాగైతే చూడడానికి బాగుంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు Designs తో పాటు ఇంకా wooden false ceiling and fibre false ceiling కూడా ఉంటుందండి. మీకు ఈ టైప్ ఆఫ్ false ceilings కూడా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, మీకు వీటికి సంబంధించిన సపరేట్ వీడియో చేస్తాను. ఇంకా Designs లో లైట్స్ అన్నాం కదండి, లైట్స్ వచ్చేసి మార్కెట్ లో మనకు rope lights, C O B lights, chandeliers ఇలా దొరుకుతాయి అన్నమాట. సో ఈ టైప్ ఆఫ్ లైట్స్ ని మనకు డిజైన్ ని ఎక్కడెక్కడ ఏ టైప్ ఆఫ్ లైట్స్ సూట్ అవుతాయో చూసుకొని ఈ టైప్ ఆఫ్ లైట్స్ ని ఇంటిగ్రేట్ చేసి వేయించుకున్నట్లయితే రూమ్ లుక్ అనేది ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. అసలు False Ceiling వల్ల యూజ్ ఏమైనా ఉంటుందా అంటే, మెయిన్ గా మనకు నచ్చినట్టు False Ceiling ని నచ్చిన డిజైన్ లో సెలెక్ట్ చేసుకొని డిజైన్ చేయించుకోవచ్చు. వైరింగ్, పైపులు ఇవన్నీ కూడాను మనకు పైన కనిపించకుండా మొత్తం అన్ని False Ceiling లో కవర్ చేసేసి నీట్ గా పైకి False Ceiling వేసేస్తారు. రూమ్ టెంపరేచర్ కూడా తక్కువగా సౌండ్ ప్రూఫ్ లాగా కూడాను ఉంటుంది. False ceiling material, design, cost ఎలా ఉంటుంది మీ ఇంటికి ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ బట్టి ఈజీగా సెలెక్ట్ చేసుకోగలుగుతారు అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి కూడా షేర్ చేయండి. Thanks for watching.